హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొత్తానికైతే నా చిట్టి తల్లిల దగ్గరికి అయితే వచ్చేసిన. అన్నం అయితే తినిపిస్తున్నా చూడండి, సేమ్
లైట్ లైట్ ఉందా?
తక్కువ ఇష్టం మీకోసం.
బాగుంది ఈరోజు.
ఎప్పుడు కారం కారం అంటారుగా, తీస్తున్నావా? అవునా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో
ఎన్నిసార్లు ఉంటాయి ఈరోజు?
అవునా,
మర్చిపోయినావా?
ఇక్కడికి వచ్చిన సంతోషం. ఇంకా సేమ్ వాళ్ళ డాడీ లాగానే పిల్లలకు కూడా చింతపులుసు అంటే చాలా ఇష్టం అసలుకి.
అవును, ఈరోజు గుడ్డి పప్పు డైలాగ్ కూడా కొట్టు కూడా కొడుతుంది కదా గుడ్డి.
ఫ్రెండ్స్ ఇగో మధు అయితే నా లెక్క ఉంటుంది, పల్లవి అయితే వాళ్ళ డాడీ లెక్క ఉంటుంది కదా. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఇద్దరు పిల్లలు సేమ్ వాళ్ళ డాడీ లాగానే ఉంటుంది అని అంటున్నారు. కామెంట్ అయితే చేసేయండి ఎవరిలాగా ఉంటారో.
నాకైతే ఇద్దరు డా- పప్పు ఒక్క గుడ్డి ఈరోజు డైలాగ్నే కొడుతున్నది.